హాయ్ స్నేహితులారా, ఈ రోజు మనం మాట్లాడబోతున్నది తక్కువ ఖర్చుతో కూడిన సూపర్ ఫుడ్ అయిన ఉలవలు, హార్స్ గ్రామ్ గురించి. ముఖ్యంగా వృద్ధులకు దీని ప్రయోజనాలు ఎలా ఉపయోగపడతాయనే దాని గురించి. ఉలవలు ఒక లెగ్యూమ్ రకం. చాలామంది దీనిని గుర్రాలకు ఆహారంగా భావిస్తారు, కానీ ఇది ఆరోగ్యానికి అద్భుతమైనది. ఉలవలలో అధిక మొత్తంలో ప్రోటీన్, ఇనుము, కాల్షియం ఉన్నాయి. 100 గ్రాముల ఉలవలలో 22 గ్రాముల ప్రోటీన్, శరీరం సులభంగా గ్రహించగల ఇనుము, కాల్షియం ఉంటాయి. వృద్ధులకు ఇది రక్తహీనత, రక్తలేమి, ఎముకల బలహీనతను అధిగమించడానికి సహాయపడుతుంది. 55 గ్రాముల వరకు ఫైబరున్న ఇది నెమ్మదిగా జీర్ణమవడం వల్ల షుగర్, కొలెస్ట్రాల్, బరువును నియంత్రిస్తుంది. ఇది వృద్ధులకు గుండె ఆరోగ్యాన్ని, స్థిరమైన శక్తిని అందిస్తుంది. ఉలవలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి కీళ్ల నొప్పి, శరీరంలో నీరు చేరడం, నొప్పిని తగ్గిస్తాయి. ఆయుర్వేదంలో ఉలవలను వేడిచేసి కీళ్ల నొప్పికి ఉపయోగిస్తారు. ఇది వృద్ధులకు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. దీనిలోని యాంటీఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు దీనికి కారణం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గించడానికి, మధుమేహాన్ని నియంత్రించడానికి ఉలవలు సహాయపడతాయి. ఇది వృద్ధులలో సాధారణ సమస్యలకు పరిష్కారంగా ఉంటుంది. ఉలవలను తినడం సులభం. దీనిని కూరగా, చపాతీ పిండిలో పొడిచేసి కలిపి, రాగి, గోరు వంటి వాటితో కలిపి దోశలలో ఉపయోగించవచ్చు. వండడానికి ఎక్కువ సమయం పట్టినప్పటికీ దీని ప్రయోజనాలు దీనిని సమర్థిస్తాయి. వృద్ధులకు జీర్ణక్రియను నెమ్మదిస్తూ, ఆకలిని నియంత్రించి, శరీరానికి స్థిరమైన శక్తిని అందించడానికి ఉలవలు ఉత్తమం. ఈ సమాచారాన్ని వృద్ధులకు ఉపయోగపడేలా షేర్ చేయండి. ఉలవలు తింటే వృద్ధులకు గుర్రంలా శక్తి వస్తుంది. మళ్లీ కలుద్దాం. బై.